ఒక ముసలాయన అడిగాడు. మేము జొల్లల దరువుకి, వీళ్ళు రాగన్న పట్టడికి, ఇద్దరి తరపున నేనే చెప్పినాను. జొల్లల దరువా నాయనా, దూరాభారం పోయేవాళ్ళు భిన్నా బయలుదేరండి. తూర్పు గాలి మళ్ళింది, వానొస్తాదేమో. ఇప్పుడు ప్రళయకావేట్లో దిగితే గాని సద్దుమణిగే వేళకు కొరిడికి పోలేరు. ఉత్తర పొద్దులో యాణ్ణో ఒక దగ్గర నిలబడిపోండి అన్నాడా ముసలాయన. మేము ఆ మాటలతో దెబదెబా ప్రళయకావేట్లో దిగినాము. తూర్పు నుంచి చల్లగాలి, లేత ఎండ కలిసి మమ్మల్ని గిలిగింతలు పెడుతున్నాయి. వానలు బాగా పడి సరస్సంతా నిండుగా ఉంది. అడుసు మీగాళ్లను, నీళ్లు మోకాళ్లను దాటుతున్నాయి. వలస పక్షులు కూడా కొంచెం ముందుగానే వచ్చినట్టున్నాయి. ఉల్లంకి పిట్టలు వేలకు వేర్లు బార్లు కట్టి నిలబడి ఉన్నాయి. వాటి రెక్కల పసిమిఛాయ, నీటి నీలివన్నె, ఎండ బంగారు రంగు కలిసి ప్రళయకావేరి కొత్త హొయలు పోతోంది. రెండు గంటల సేపు నీళ్లల్లో కాళ్ళీడ్చుకుంటూ సాగిన మా నడక కొరిడి దీవి చేరేసరికి కుదుటపడింది. దీవంటే గట్టి నేల, కాలు చకచకా సాగుతోంది. అప్పటిదాకా గిలిగింతలు పెట్టిన సూర్యుడు సుర్రుమంటూ పైకి లేస్తున్నాడు. మేము పొదల దొరువులో కాళ్ళు కడుక్కొని తియ్యటి ఆ నీళ్లు తాగి నడక సాగించినాము. కౌరుడి దీవంతా చిట్టడివి. ఆ అడవిలోని పాలపళ్ళు, కలిమిపళ్ళు, బీరపళ్ళు, బిక్కిపళ్ళు, ఊటిపళ్ళు, గొంజిపళ్ళు, బలిజపళ్ళు, పిల్లొట్టలు కోసుకుని తింటూ సాగుతున్నాం. అడివంతా చిన్న చిన్న రంగురంగుల పిట్టలు వింత వింతగా పలకరించుకుంటూ, కులుక్కుంటూ గిలుక్కుంటూ, చెట్టు చెట్టుకు చెంగు చెంగున ఎగురుకుంటూ, చటాలున దోవకడ్డంగా పరిగెడుతూ మమ్మల్ని పలకరిస్తున్నాయి. కొరడి దాటిన తర్వాత మళ్ళీ ప్రళయకావేరిలో గంటన్నర ప్రయాణం. తర్వాత కొల్లపట్టు దీవి. కొల్లపట్టు దీవి నుండి గంట ప్రయాణంలో తోటకట్ల. తోటకట్లకు చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఎండ కసిగా కొడుతోంది. గాలి ఎంత చల్లగా తగులుతున్నా చెమట కారుతూనే ఉంది. తోటకట్ల తర్వాత గంట నడిస్తే రాగన్న పట్టెడు వస్తుంది. మాతో పాటు తెచ్చుకున్న తిండి ఎప్పుడో అయిపోయింది. మధ్యాహ్నం ఒంటి గంటప్పుడు రాగన్న పట్టెడుకు చేరుకున్నాం. మా నేస్తాల ఊరు అదే. మేమైతే సగం వచ్చినట్టు లెక్క. మా నేస్తాల ఇళ్లల్లో మమ్మల్ని చూసి చాలా సంతోషించినారు. చెంగయ్య వాళ్ళ అమ్మ ఆదరా బాదరా సంగటి కెలికి చెగిన చె చెంగయ్య వాళ్ళ అమ్మ ఆదరాబాదరా సంగిటి గెలికి శనగపప్పుల ఊరబిండి నూరి కడుపు నిండా పెట్టింది. ఈ పొద్దు ఈడ్నే ఉండి రేపు బయలుదేరిపోండి నాయనా, ఉత్తర పొద్దు ప్రయాణం మంచిది కాదు అన్నారు వాళ్ళింట్లో పెద్దలంతా. ఎప్పుడెప్పుడు జొల్లల దొరువు పోదామా అని ఆతురతలో ఉన్న మేము వారి మాట వినలేదు. నేను మా అన్న బయలుదేరినాము. ప్రళయకావేట్లో మిట్ట మధ్యాహ్నం ప్రయాణం కొంచెం కష్టమే. ఎండకు నీళ్లు తళతళలాడుతూ కళ్లను జిగేల్మనిపించి దారి తప్పేటట్లు చేస్తాయి. దారి తప్పి మిట్టకు పోయినామా నీళ్ల వేడికి కాళ్ళు బొబ్బలొస్తాయి. పల్లానికి పోయినామా ఏ దిగులు తిప్పో తగిలి నడుములోతు అడుసులో కూరుకుపోతాము. అనుభవం ఉండే పెద్దలు తోవ పొడవునా అక్కడక్కడా కట్టెపుల్లలు నాటి ఉంచారు. వాటిని చూసుకుంటూ నడవాలి. రాగన్న పట్టెడ తర్వాత గంటన్నర నడకలో పంటరంగం ఉంది. ఆ దీవిలో ఎవ్వరూ కాపురం ఉండరు. పాతకాలం నాటి శివాలయం ఉంది. ప్రళయకావేరి ప్రయాణికులు ఆ శివాలయం దగ్గర విశ్రాంతి తీసుకుని పోతూ ఉంటారు. త్వరగా పోవాలనుకునేవారు శివాలయానికి పోకుండానే మరో గంట ప్రయాణంలో వచ్చే చిన్న తోట వైపు సాగిపోతుంటారు. మేము అట్లాగే పోవాలనుకున్నాము. కానీ మేము అనుకున్నట్టు జరగలేదు. రాగన్న పట్టెడ తర్వాత అరగంట నడిచామో లేదో తూర్పు నుండి పశువుల పండక్కి పరుగెత్తుకొచ్చే బర్రెల మందలాగా గుంపులు గుంపులుగా మొయిళ్ళు బయలుదేరినాయి. మరు క్షణంలోనే నల్లగా మూసుకొచ్చింది. కంటికి మింటికి ఏకధారగా వాన మొదలయ్యింది. ఇక మేము చిన్న తోటకు పోయే ఆలోచన మానుకుని పంటరంగం చేరుకునేందుకు త్వర త్వరగా నడిచినాము. ఎగువ నుండి ప్రవాళంబాగో కాళింగినదో పరిగెత్తుకొచ్చి ప్రళయకావేట్లో పడినట్లయింది. ప్రళయకావేట్లో సుళ్ళు పుట్టినాయి. దోవ పక్కన నాటిన పుల్లలు కొట్టుకుపోయినాయి. మాకు పంటరంగం దీవి కంటికి ఆనటం లేదు. మధ్యాహ్నం మూడు గంటలు కూడా అయుండదు. కానీ చీకట్లు ముసురుకున్నాయి. మేము గుడ్డు గురు మేము గుడ్డి గురుతులతో చాలాసేపు నడిచి నడిచి చివరకు పంటరంగం చేరుకున్నాము. ఆ దీవంతా పెద్ద పెద్ద మానులతో చిక్కటి అడవి. వాటి మధ్యలోని శివాలయం ఉంటుంది. ఆ గుడి దగ్గరకు పోతే ఎవరో ఒకరు ప్రయాణికులు ఉంటారు. కానీ గుడి దగ్గరకు పోవటానికి కాలిబాట కూడా కనబడటం లేదు. చివరకు నీటి వరను పట్టుకుని ఎదురు నడిచినాము. ఆ వానలోనే గంటకు పైగా ఆ దీవిలో నడిచాము. శివాలయం జాడేలేదు. నాకు చలికి తోడు భయం కూడా మొదలై వణుకు ఎక్కువైంది. తిరిగి తిరిగి గుడి కనబడక ఒక మర్రి చెట్టు కింద నిలబడినాము. చీకటి చిక్కబడుతోంది. ఏనుగు తొండంతో చల్లినట్టు వాన కురుస్తూనే ఉంది. నేను భయంతో మా అన్న దగ్గరకు జరిగి నిలబడినాను. ఆయన పరిస్థితి అలాగే ఉన్నట్టుంది. నాకన్నా ఒక ఏడాది పెద్దంతే.
ఆ వానలోనే గంటకు పైగా ఆ దీవిలో నడిచినాము. ఇద్దరము ఏమీ మాట్లాడుకోవటం లేదు. ఒకరికొకరం బాగా ఆనుకుని నిలబడినాము. ఇంతలో ఎవర్రా ఆడ ఇయ్యాళప్పుడు ఈడకొచ్చింది అని కేక వినిపించింది. మెరుపుననుసరించే ఉరుములాగా కేకతో పాటే మనిషి మా ముందుకొచ్చినాడు. నల్లగా నిలువెత్తు మనిషి, తెల్ల జుట్టు, ముడతలు పడిన ముఖం, వయసుడికిన కండలు తిరిగిన దేహం. మేము జొల్లల దరువుకు పోవాలి తాత. రాగన్న పట్టెడ దాటాక వానొచ్చింది. పంటరంగం గుళ్ళో తలదాచుకుందామని వచ్చినాము. గుడి కనబడక ఈడ నిలబడినాం తాత అన్నాడు మా అన్న. ఓరి కొడకా, ఉత్తర పొద్దు ఏమార్చింది కదరా మిమ్మల్ని. పెద్దోళ్లే ఉత్తర పొద్దులో ప్రణయకావేట్లో ప్రయాణం చెయ్యరు. ఏరిడంతలేరు మీ ఇద్దరూ ఎట్టా దాటుదామనుకున్నారా? చూడపోతే మిణిమాళపు బిడ్డలుగుండారే అన్నాడు ఆ తాత. మాకేమీ అర్థం కావడం లేదు. మళ్ళీ ఆ తాతే అడిగినాడు, ఒరేయ్, ఇప్పుడు మీరు ఏడుండారో తెలుసా అని. మేమిద్దరము అయోమయంలో పడి ఏమీ మాట్లాడలేదు. రాగన్న పట్టెడ నుండి ఉత్తరానికి పోతే పంటరంగం. మీరు దోవ తప్పి తూర్పుకు నడిచి రెట్టమూలకు వచ్చుండారు. ఇది నరమానవులు తిరిగే దీవి కాదు తెలుసా మీకు? తాత కంఠం కంగుమంది. మా పై ప్రాణాలు పైనే పోయినట్టుంది. రెట్టమూల గురించి మా తాత అవ్వలు అప్పుడప్పుడు మాట్లాడుకునే మాటలు గుర్తుకొచ్చినాయి. రెట్టమూల కూడా ఒక దీవే, కానీ నరమానవులెవరూ ఈ దీవికి పోరట. కాలభైరవుడు ప్రేతగణాలతో ఆ దీవిలో తిరుగుతూ ఉంటాడట. ఏడాదికోసారి మాత్రం ఆ దీవిలో ఉండే కాలభైరుని బొమ్మ దగ్గరకు చుట్టూ దీవుల్లో ఉండేవాళ్లు పోయి పొంగళ్ళు పెట్టి వస్తారట. ఇవన్నీ గుర్తొచ్చి నాకు ఏడుపొచ్చింది. గట్టిగానే ఏడవడం మొదలుపెట్టినాను. ఎంతసేపటి నుండి అణుచుకున్నాడో కానీ మా అన్న కూడా ఏడవడం మొదలుపెట్టినాడు. ఒరే అబ్బాయిల్లారా, ఏడవబాకండ్రా, నేనుండ్లా అని ఆ తాత మాకు ధైర్యం చెప్పి ఆయనతో కూడా తీసుకుని పోయినాడు. కొంత దూరం నడిచి ఒక చిన్న గుడిసె దగ్గరకు పోయినాము. రాండ్రా లోపలికి అన్నాడు తాత. లోపల తాత పొయ్యి రాజేసి మంట పెట్టినాడు. మేము మంట దగ్గర కూర్చుని చలి కాసుకుంటున్నాము. తాత అన్నం వండి తల్కోలంకాయలు పులుసు పెట్టినాడు. చుట్టూ కన్ను పొడిచినా కనబడని చీకటి. పొయ్యి మంట చీకటిని చలిని తరిమేస్తూ ఉంది. తాత మట్టి మూకుడిలో అన్నం కలిపి మాకు చెరునాలుగు పిడికెళ్ళు చేతిలో పెట్టినాడు. ప్రాణం కుదుటపడింది. తాత ఏవో తత్వాలు పాడడం మొదలుపెట్టినాడు. నాకు కడుపులో ముద్దపడి ఒంట్లోకి వెచ్చదనం వచ్చేసరికి బుర్ర పనిచేయడం మొదలైంది. పొద్దున్నుంచి నన్ను పీడిస్తున్న ఒక సందేహాన్ని తాత ముందు పెట్టినాను. తాత, తెల్లారి నుంచి చాలామంది ఉత్తర పొద్దు ఉత్తర పొద్దు అంటుండారు, అంటే ఏంది తాత అని అడిగాను.
ఓహోహో, ఎద్దుగిట్లో ముల్లంత లేవు, అప్పుడే ఇవన్నీ నీకు దేనికిరా అన్నాడు తాత. నేను వదల్లేదు. చెప్పు తాత, చెప్పు తాత అని విసిగించసాగినాను. అబ్బా, బొక్కలడబాక చెప్తానుండ్రా అని మొదలుపెట్టినాడు తాత. ఎరేయ్, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి ఈ మాదిరిగా మనకు ఇరవై ఏడు కార్తీలుండాయిరా. దాంట్లో ఉత్తర కార్తీ ఒకటి. ఈ ఉత్తర కార్తీలో సూర్యుడు మన ప్రళయకావేరమ్మతో కూడతాడన్నమాట. కూడడం అంటే ఏంది తాత మధ్యలో అడిగాను నేను. ఆ గోగాకు పులగూర్రా, అందుకే ఇప్పుడు మీకు అర్థం కాదు, నేను చెప్పను అనింది అన్నాడు తాత. సరే సరే, నడిమిద్దిలో మాట్లాడను, చెప్పు తాత అన్నాను. అబ్బాయా అబ్బాయా ఉత్తర కార్తీలో అబ్బాయా ఉత్తర కార్తీలో ప్రళయకావేరమ్మ కట్టుకొస్తాది, సూరయ్యకు ముడిస్తాది, ఇద్దరూ కూడతారు. దానికి ఉత్తర పోయినాకనే ప్రళయకావేట్లో చేప రొయ్య ఎచ్చయ్యేది. ఉత్తర కార్తీ పన్నెండు పదమూడు దినాలుంటాది. ఈ దినాల్లో మద్దిరేళ గాలి బిగిసే పొద్దులో వాళ్ళిద్దరూ కూడేది అన్నాడు తాత. గాలి బిగిసే పొద్దంటే ఎప్పుడు తాత? ఈసారి మా అన్న అడిగినాడు. మద్దిరేళ రెండు మూడు మధ్యలోరా. వాళ్ళు కూడేటప్పుడు ఎవరైనా ప్రణయకావేట్లో దిగితే సూరయ్యకు కోపం వస్తాది. దోవ తప్పించో దిగులు తిప్పలో ఇరికించో కసి తీర్చుకుంటాడు. దానికే ఉత్తర పొద్దులో మరీ అవసరమైతే తప్ప ఎవ్వరూ ప్రళయ కావేట్లో దిగరు. దిగిన సూరయ్యకు ప్రళయకావేరమ్మకు తప్పు చెప్పుకుని దిగుతారు. మీకు తెలియక దిగి ఎన్ని అగచాట్లు పడినారో చూడండి. నేను లేకపోయుంటే మీ గతేం కావాలా చెప్పినాడు తాత. మా మనసంతా తాతంటే ఒక రకమైన ప్రేమతో నిండిపోయింది. మా ఇద్దరికీ గోతాలు పరిచి పడుకోమని చెప్పి పొయ్యి దగ్గర కూర్చుని తత్వాలు పాడసాగినాడు తాత. మాగన్నుగా కన్ను మూతబడి మంచి నిద్ర పట్టింది మాకు. తాత ఆ రాత్రి తిన్నాడో నిద్రపోయినాడో లేదో తెల్లారి వెలుగుపడే వేళకు మమ్మల్ని తట్టి లేపినాడు తాత. నేను కూడా మీతో ఆడదాకా వస్తా పదండి అని బయలుదేరినాడు. తాత వెనక చకచకా నడిచినాము. పొద్దు పుట్టేటప్పటికీ పంటరంగం చేరుకున్నాము. కోనేట్లో మునిగి పంటరంగేశ్వరునికి మొక్కినాము. రాత్రి మిగిలిన గెంజి అన్నాన్ని సొరకాయ బుర్రలో పోసుకుని వచ్చాడు తాత. మమ్మల్ని తినమని దోసిట్లో పెట్టినాడు. మేము తినిన తర్వాత నేను ఈడనే నిలుస్తాను, మీరు భద్రంగా పోయిరండి అన్నాడు. మేము తాతకు వీడ్కోలు చెప్పి బయలుదేరినాము. చిన్న తోట పెద్ద తోట పాముల తేరి నలగాములలు దాటుకుని గొడ్లు విప్పే వేళకు జల్లుల దొరువుకు చేరినాము. ఆ సమయంలో వచ్చిన మమ్మల్ని చూసి మా మామ ఆశ్చర్యపోయినాడు. ఇంత పొద్దే ఎట్లొచ్చినారా అని అడిగాడు. మేము జరిగిందంతా చెప్పినాము.
మా తాతతో పాటు ఊళ్ళో నలుగురైదుగురు విన్నారు మేం చెప్పిన మాటలు. అంతా విన్న కుమ్మరోళ్ల రమణన్న లేచి, అయ్యా సుధాకరయ్యా, రొట్టమోల్లో ఇన్ని తరాలుగా నరమానవుడున్నట్లు ఎరగం. ఆ సామి పెద్దాయన మాదిరిగా వచ్చి బిడ్డల్ని ఉత్తర పొద్దు నుంచి కాపాడినాడు. శివరాత్రేళ్ళకి కూటిపురుపు చేయిస్తానని మొక్కో అన్నాడు. మా మామ పంటరంగం వైపు తిరిగి చేతులెత్తి మొక్కి మమ్మల్ని గట్టిగా గుండెలకు అదుముకున్నాడు. ప్రళయకావేరమ్మతో కూడడానికి సూరయ్య చరచరా పైకి లేస్తున్నాడు.